యశాయ గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ఇస్రాయేలు పరిశుద్ధ దేవుని లక్ష్య పెట్టకయో ఏహోవా యద్ద విచారింపకయు సహాయము నిమిత్తము ఐగిప్తునకు వెళ్ళుచు గుర్రములను ఆధారము చేసుకుని వారి రథములు విస్తారములనియో రవుతులు బలాఘ్యులనియు వారిని ఆశ్రయించి వారికి శ్రమ అయినను ఆయనయు బుద్ధిమంతుడిగా ఉన్నాడు మాట తప్పక దుష్టుల ఇంటి ఇంటివారి మీదనో కీడి తోడ్పడి వారి మీదనో ఆయన లేచను ఐగుప్తీయులు మనుషులే గానీ దేవుడు కారు ఐగుప్తీయులు గుర్రములు మాంసం మయములే కాని ఆత్మ కావు తన చేయచాపగా సహాయము చేయవాడు జోగును సహాయం పొందువాడు పడును వారందరూ కూడి నాశనమగదురు ఏహోవా నాకిలాగు సెలవిచ్చియున్నాడు తప్పించుటకై గొర్రెల కాపుర్ల సమూహము కూడి రాగా సింహము కొదమసింహము వారి శబ్దములకు భయపడకయు వారి కేకలకు అధార్యపడకయో తనకు దొరికిన దాని మీద గర్జించునట్లు సైన్యముల కథపతియగు యహోవా యుద్ధము చేయటకై సియోను పర్వతం మీదికనే దాని కొండ మీదికనే దిగివచ్చును పక్షులు ఎగురుచు తమ పిల్లలను కాపాడునట్లు సైన్యముల కథపతియగు యోహోవా ఇర్షాలేమును కాపాడును దాన్ని కాపాడుచు విడిపించుచు నుండను దానికి హాని చేయక తప్పించుచుండును ఇస్రాయేలీలారా మీరు ఎవరి మీద విశేషముగా తిరుగుబాటు చేసి ఆయన వైపు తిరుగుడి మీకు మీరు పాపము కలుగ చేసుకుని మీ చేతులతో మీరు నిర్మించిన వెండి విగ్రహములను సువర్ణ విగ్రహములను ఆ దినమున మీలో ప్రతి వాడును పారవేయను నరునిది కాని ఖడ్గము వలన అశూర్యులు కోలుదురు మనుష్యునిది కాని కత్తి పాలగుదరు మీదట నుండి వారు పారిపోవుదురు వారి పడుచువారు వారు దాసులగుదరు బీతి చేత వారి ఆశ్రయదుర్గము సమసిపోవును వారి అధిపతులు ధ్వజమును చూచి భీతి నుండి వెనుక తీయదురని ఏహోవా సెలవిచ్చుచున్నాడు సియోనులో ఆయన అగ్నియో ఇర్షాలయంలో ఆయన కొలిమియో ఉన్నవి ఆమెన్